అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులకు మరొక అప్డేట్తో అయితే ఏపీ ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం cm Chandra Babu నాయుడు గారు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఇరవై వేల రూపాయల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఉగాది నుంచి కూడా తొలి విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్పి అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఈ ఉగాది నుంచి రైతులకు యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఊహించని మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ముందుగా ఈ పదమూడు జిల్లాల వారికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ సాయాన్ని విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత నిధుల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా తప్పనిసరిగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే మనకు అన్నదాత సుఖీభవ పథకం అనేది రైతులకు చాలా ఇంపార్టెంట్ పథకం. మరి ఉగాది నుంచి ఒక పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది కాబట్టి ఇక్కడ మీకు చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి వీడియోను మీరు ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. ఎక్కడా కూడా వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది మీకు, వీడియో కింద ఉంటుంది, ఈ విధంగా గుర్తుంటుంది. తప్పకుండా మీరు ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. మరి ఈ వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే ఈ అప్డేట్స్ అన్ని కూడా వారు కూడా తెలుసుకుని ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను వారు కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలియాలి అనుకుంటే వీడియోలో అంటే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ ఫోన్ ద్వారానే ఉచిత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుంటేనే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారం కూడా మీకు తెలియడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి. ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు రైతుల సంక్షేమం కోసం పనిచేస్తున్నామని చెప్పి ఇటీవల మనకు శాసన మండలిలో వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక వ్యవసాయం మీద ఆధారపడినటువంటి చాలా మంది రైతులు ఇక వ్యవసాయం ప్రాథమిక హక్కుగా భావించి వ్యవసాయానికి పెద్దపీట వేశామని కూడా ఆయన చెప్పారు. మరి బడ్జెట్ లో అదే విధంగా ఏదైతే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టుబడి సాయాన్ని అందిస్తాయి. అంటే ఎప్పటికప్పుడు రైతులు పంటలు వేసుకునే ముందు విత్తనాలు కొనుక్కోవడానికి కానీ, ఎరువులను కొనుక్కోవడానికి, లేకపోతే వ్యవసాయ కూలీలకు ఇవ్వడానికి కానీ వారికి డబ్బులు కావాలి. మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతుల మేలు కోసం ఆలోచించి ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పద్నాలుగు వేల రూపాయలను తీసుకొస్తే, కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే తీసుకొచ్చింది. రెండు కలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇరవై వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట. మరి మొన్నటికి మొన్న బడ్జెట్ లో ప్రవేశపెట్టడం జరిగింది. మరి బడ్జెట్ లో అన్నదాత సుఖీభవ పథకం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయిస్తే, కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా మూడు వేల వంద కోట్ల రూపాయలనైతే కేటాయించారు. మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల కోసం కేటాయించడం జరిగింది ఈ బడ్జెట్ లో. మరి వచ్చే ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఈ యొక్క డబ్బులను విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో రైతులకు కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొస్తూ కూడా ఆదేశాలు జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. మరి అన్నదాత సుఖీభవ డబ్బులు జమ కావాలంటే మరి ఉగాది నుంచి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునే వారికి అవకాశం కల్పిస్తున్నటువంటి నేపథ్యంలో ఆలోపు రైతులంతా కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు డబ్బులు తీసుకోవడానికి మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పి ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చే రైతులకు. ఇప్పటికే పీఎం కిసాన్ పంతొమ్మిది విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినప్పటికీ కూడా చాలా మందికి ఈ యొక్క ఈకేవైసీ ప్రాబ్లం వల్ల ఈ యొక్క పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అయితే విడుదల కాలేదు. మరి ఈ యొక్క ఈకేవైసీ వల్ల మరొక రైతుకు ఇబ్బంది జరగకూడదు, వారికి డబ్బులు వెంటనే రావాలి అందరితో పాటు అనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం ఇక్కడ ఈకేవైసీ చేసుకోవడానికి ప్రత్యేకంగా ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారిని గుర్తించడం జరిగింది. దాదాపు మన ఆంధ్రప్రదేశ్ లో ఎనభై వేల పైచిలుకు మంది అంటే నలభై మూడు లక్షల మందికి పీఎం కిసాన్ వస్తుంది. ఇక యాభై నాలుగు లక్షల మందికి అన్నదాత సుఖీభవ ఇస్తున్నారు. మరి ఇందులో ఈ నలభై మూడు లక్షల మందిలో అలాగే ఈ యొక్క యాభై నాలుగు మొత్తానికి చూసుకుంటే యాభై నాలుగు లక్షల మందిలో ఎనభై వేల మంది వరకు కూడా ఈకేవైసీ చేసుకోలేదని చెప్పి ప్రభుత్వానికి అధికారులు గుర్తించి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరిగింది. మరి ఎనభై వేల మందిని గుర్తించి వారి వారికి మళ్ళీ కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది ఈకేవైసీ చేసుకోవడానికి. ఒకవేళ వీళ్ళు ఎవరైనా సరే ఇందులో బోగస్ రైతులు ఉంటే కనుక వీరిని ఈ యొక్క పథకం నుంచి పూర్తిగా తొలగించడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా సాంకేతిక కారణాల వల్ల వీరు ఈకేవైసీ చేసుకోలేకపోయింటే వారికి ఈకేవైసీ చేయడానికి అధికారుల ద్వారా మనకు ఏర్పాట్లు చేసి ఈకేవైసీ పూర్తి చేయడం జరుగుతుంది. ఈకేవైసీకి అంత ఇంపార్టెన్స్ ఉంది. అలాగే మనకు బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసిఐ లింకు, అంటే మీది ఏ బ్యాంక్ అకౌంట్ అయినా కానివ్వండి, మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున కేంద్ర ప్రభుత్వం తరపున డబ్బులు రావాలంటే నేరుగా డీబీటీ ద్వారా అకౌంట్ లోకి డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఈ బ్యాంక్ అకౌంట్ కి ఎన్పిసిఐ లింక్ అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి ఇది ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే వస్తుందన్నమాట. తొలి విడత డబ్బులు కానీ ఇరవై వేల రూపాయలు కానీ సంవత్సరానికి. మరి ఈ విధంగా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక అటువంటి రైతులందరినీ కూడా గుర్తించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే వారికి మరొకసారి అవకాశం కల్పిస్తూ ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవ పథకానికి ఈ నెల ముప్పై నుంచి అంటే ఉగాది నుంచి కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతుల యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు కాబట్టి కొన్ని రకాల ప్రూఫ్స్ ను మీరు రెడీగా పెట్టుకోవాలని చెప్పడం జరిగింది. మరి దానికంటే ముందు ఈ నెల ముప్పై ఒకటి లోపు మీరు ఒక పని చేయాల్సి ఉంది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఈ బోగస్ రైతులను తీసివేయడానికి, ఈ బోగస్ రైతులను ఏరివేసి అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలను అందించే ఉద్దేశంలో ఒక ఫార్మర్ గుర్తింపు కార్డు అంటే రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. మరి ఈ రైతు గుర్తింపు కార్డుకు ఈ నెల ముప్పై ఒకటి లోపు అప్లై చేసుకోవాలని చెప్పి రైతులందరికీ కూడా సూచించింది. ఇప్పటికే రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సమాచారం అందించి ఇక వారందరూ కూడా ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడానికి అంటే ఈ యొక్క ఫార్మర్ గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడానికి, ఈకేవైసీ చేసుకోవడానికి, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి కూడా వారికి అవకాశం కల్పించారు. మరి ఇంకా ఎవరైనా మిస్ అయిన వారు ఉంటే ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డుకు అప్లై చేసుకుంటేనే రాబోయే రోజుల్లో ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ కూడా వస్తాయని చెప్పి ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అప్డేట్ ఇచ్చాయి. కాబట్టి మీరు ఎవరైనా ఇంకా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డుకు అంటే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోకుండా ఉంటే మీరు ఏం చేయాలంటే నేరుగా ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి మీ యొక్క వన్ బి జిరాక్స్ అంటే మీ భూమి పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన one B xerox, Aadhaar card xerox, phone నెంబర్తో మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. మీకు పన్నెండు అంకెల గుర్తింపు కార్డుని ఇక్కడ కేటాయించడం జరుగుతుందన్నమాట. ఇక రాబోయే రోజుల్లో ఈ కార్డు ద్వారానే మీకు అనేక పథకాలు వస్తాయని చెప్పి ఇక్కడ ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ముందుగా మనకు మొత్తం ఆ ఇరవై ఆరు జిల్లాల్లో కూడా మొత్తం సగం సగంగా అంటే ముందుగా పదమూడు జిల్లాలకు తర్వాత ఒక పదమూడు జిల్లాలకు కూడా అవకాశం ఇవ్వనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి దరఖాస్తులు అందరికీ కూడా అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకుంటే డబ్బుల విడుదలను ఈ విధంగా ఈ పంపిణీ చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులను ఒకేసారి వేస్తున్నారా అంటే అలా ఏం లేదు. మనకు అన్నదాత సుఖీభవ పథకాన్ని మూడు విడతల్లో ఇస్తారు. పీఎం కిసాన్ కూడా మూడు విడతల్లో ఇస్తారు. అంటే పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు వస్తే అన్నదాత సుఖీభవ తొలి విడత నాలుగు వేల ఐదు వందలు వస్తుంది. మరి పీఎం కిసాన్ ఇరవై ఒకట ఇరవై ఒకటవ విడత వస్తే రెండు వేల రూపాయలు, మరి అన్నదాత సుఖీభవ రెండో విడత నాలుగు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి. మరి పీఎం కిసాన్ ఇరవై రెండవ విడత వస్తే, అంటే వచ్చే సంవత్సరానికి సంబంధించి ఇరవై రెండవ విడత రెండు వేల రూపాయలు వస్తే, అన్నదాత సుఖీభవ మూడో విడత అంటే చివరి విడత మనకు ఐదు వేల రూపాయలు అయితే వస్తాయి. ఈ విధంగా ఏపీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి రైతులకు మేలు చేయడానికి ఈ విధమైనటువంటి విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఇక తొలి విడతలో మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఆరు వేల ఐదు వందల రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే విడుదల చేస్తాయి. మరి కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు గతంలో సిసిఆర్ కార్డు ఉంటేనే, అంటే కౌలు గుర్తింపు కార్డు ఉంటేనే వారికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ ఇచ్చేవారు. మరి ఇప్పుడు కౌలు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా వారికి సాయం అందిస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రకటించినటువంటి నేపథ్యంలో వారికి ఈ పోర్టల్లో నమోదు చేసుకుంటే మీకు ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల సాయాన్ని మీకు విడతల వారీగా కాకుండా ఒకేసారి ఏదైతే మనకు చివరి విడత ఉంటుందో ఆ చివరి విడతతో కలిపి మీకు ఇరవై వేల రూపాయలను ఏపీ ప్రభుత్వం అందించడం జరుగుతుంది. కాబట్టి రైతులు సిద్ధంగా ఉండండి. ఈ ఉగాది నుంచి కొత్త రిజిస్ట్రేషన్లు ప్రారంభమవుతున్నాయి. మరి ఉగాది నెల మొత్తం కూడా అప్లై చేసుకుంటే మనకు ఈ యొక్క అంటే ఏప్రిల్ నెల మొత్తం అప్లై చేసుకుంటే ఏప్రిల్ చివరి వారంలో కొత్త అర్హుల జాబితాను విడుదల చేసి మే మొదటి వారంలో అన్నదాత సుఖీభవ తొలి విడత నాలుగు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, ఇక పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం తరపున రైతులకు అందజేయడం జరుగుతుందని, మొత్తం ఆరు వేల ఐదు వందల రూపాయలను అందజేయడం జరుగుతుందని ఇక్కడ ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మరి దీనితో పాటు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వేస్తామని చెప్పి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పుడు కూడా అకాల వర్షాలు అయితే కురిశాయి. మరి ఈ రబీ సీజన్ లో కూడా ఈ ఎండల సమయంలో కూడా అకాల వర్షాలు కురిసి ఎక్కువగా మనకు అనంతపురం మరియు కడప జిల్లాల్లో ఎక్కువ రైతులు, అరటి రైతులు నష్టపోవడం జరిగింది. ఈ విధంగా నష్టపోయినటువంటి రైతులను ఆదుకుంటామని కూడా cm Chandra Babu నాయుడు గారు ప్రకటించారు. ఈ విధంగా మనకు అనేక విధాలుగా రైతులను ఆదుకోవడానికి ఏపీ ప్రభుత్వం అనేక విధాలుగా సిద్ధంగా ఉంది. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా, అలాగే వారికి ఇన్సూరెన్సుల ద్వారా, ఇలాంటి వాటి ద్వారా కూడా రైతులకు సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఏపీ ప్రభుత్వం మరొక ప్రకటన విడుదల చేసింది. కాబట్టి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ తో పాటు మరికొన్ని పథకాల ద్వారా కూడా మీకు ఏపీ ప్రభుత్వం లబ్ధి చేకూరుస్తుంది. సిద్ధంగా ఉండి యొక్క పథకాల డబ్బులు అనేది మీరు తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ ను తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ పై నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.